దుశ్శాసనుడు ద్రౌపదిని కురుసభలోకి జుట్టు పట్టుకుని ఈడ్చుకుంటూ తీసుకొచ్చాడు. ఇంద్రప్రస్థ మహారాణిని, కురువంశ కోడల్ని అంతమంది ముందు ఒక పెద్ద సభలో తన సొంత సంబంధీకులే ఇంత దారుణంగా అవమానించారు. ఆమె మనసు ఎంత గాయపడుంటుందో కదా. కానీ ఇంత కఠిన పరిస్థితుల్లో కూడా ఆమె తన ఆత్మగౌరవాన్ని విడిచిపెట్టలేదు. ఆ స్థితిలో కూడా ఆమె ఒక అర్థవంతమైన ప్రశ్నను అడిగింది. అదేంటంటే, తన భర్త యుధిష్ఠిరుడు జూదంలో స్వయంగా తనే ఓడిపోయినప్పుడు ఆమెను పందెంలో ఒడ్డడానికి అతనికి అధికారం ఎవరిచ్చారని. ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఆ సభలో ఎవ్వరూ ఇవ్వలేకపోయారు. అందరూ అంటుంటారు కదా, మహాభారత యుద్ధం ద్రౌపది వల్లే జరిగిందని. అవును, జరిగింది. కానీ అందరూ అనుకున్నట్లుగా ఆమె దుర్యోధనుణ్ణి అపహాస్యం చేసినందుకు కాదు. యుద్ధం జరగడానికి కారణం ధృతరాష్ట్రుడిచ్చిన మూడు వరదానాలే. అవును, ద్రౌపది అందులో రెండు వరాలను ఉపయోగించి తన భర్తలను దాస్య విముక్తులుగా చేసుకుంది. ఇదే గనక జరగకపోతే పాండవుల యుద్ధంలో వారి ధర్మాన్ని ఎలా నిర్వర్తించగలిగేవారు? అన్నీ కోల్పోయినప్పటికీ కూడా ఆత్మగౌరవాన్ని ఎలా కాపాడుకోవాలో ఎవరైనా ద్రౌపది నుంచే